ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీ వివాదాల చుట్టూ తిరుగుతుంది. గతంలో ఎన్నడూ లేనంత విధంగా వివాదాలు టాలీవుడ్ ను ముంచెత్తుతున్నాయి. యంగ్ హీరో రాజ్ తరుణ్ వివాదంతో మొదలైన టాలీవుడ్ వివాదాల పరంపర తాజాగా అల్లు అర్జున్ వరకు వచ్చింది. అసలు టాలీవుడ్ లో ఏం జరుగుతుంది? గతంలో ఎన్నడూ లేనంత విధంగా టాలీవుడ్ లో ఈ రేంజ్ లో వివాదాలు ఎందుకు కొనసాగుతున్నాయి? ప్రస్తుతం ఏ ఇండస్ట్రీలో కూడా ఈ రేంజ్ లో వివాదాలు తలెత్తడం లేదు. అయితే ప్రెసెంట్ టాలీవుడ్ లో తలెత్తున్న వివాదాల గురించి ఆడియన్స్ కూడా ఒకంత అవాక్ అవుతున్నారు. ఇక ముందుగా రాజ్ తరుణ్ విషయానికి వస్తే, యంగ్ హీరో రాజ్ తరుణ్ తన స్నేహితురాలైన లావణ్యతో చాలా కాలంగా రిలేషన్ లో ఉంటున్నాడని, పెళ్లి కూడా చేసుకున్నాడని, తనను వాడుకొని వదిలేశాడు పెళ్లి చేసుకున్నంటూ కూడా మాయమాటలు చెప్పి తనను మోసం చేశాడంటూ కూడా ఆమె తనపైన పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టిన విషయం తెలిసిందే. ఈ వివాదం కొంతకాలం పాటు టాలీవుడ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. తర్వాత పోలీసులు అదుపులోకి తీసుకున్న రాజ్ తరుణ్ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చారు. ఆ తర్వాత టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై కూడా ఇలాంటి వివాదమే చెలరేగింది. తన అసిస్టెంట్ లేడీ కొరియోగ్రాఫర్ పైన కూడా ఇలాగే అత్యాచారం చేశారంటూ కూడా ఆమె జానీ మాస్టర్ పైన కేసు వేసిన విషయం తెలిసిందే. ఆ కేసులో అరెస్ట్ అయిన జానీ మాస్టర్ ఇటీవలే బెయిల్ పైన బయటకు వచ్చారు. ఇక ఆ తర్వాత మంచు ఫ్యామిలీకి సంబంధించిన వివాదం కూడా తెరపైకి వచ్చింది. మంచు మోహన్ బాబు అండ్ మంచు మనోజ్ కూడా ఇద్దరు ఆస్తుల తగాదా విషయంలో ఇద్దరి మధ్యలో మనస్పర్ధాలు ఏర్పడ్డాయని, ఒక రకంగా ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళిందంటూ కూడా వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే ఇరువురు అంటే మోహన్ బాబు అండ్ మంచు మనోజ్ కూడా ఒకరిపైన ఒకరు పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టుకున్న విషయం కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రెసెంట్ కోర్టు కేసులో నడుస్తున్న విషయం తెలిసిందే. తాజాగా దీనికి సంబంధించి మోహన్ బాబుని కూడా అరెస్ట్ చేయడానికి పోలీసులు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. కాకపోతే ప్రెసెంట్ మోహన్ బాబు యొక్క ఆచూకీ ఎక్కడున్నాడో తెలియదంటూ కూడా పోలీసులు చెప్పుకొస్తున్నారు. ఇక అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఒక వివాదం కూడా ఆ మధ్యలో ఇండస్ట్రీని షేక్ చేసింది. కొండా సురేఖ నాగార్జున పైన అండ్ సమంత పైన దారుణమైన కామెంట్ చేసిన విషయం తెలిసిందే. నాగచైతన్య విడిపోవడానికి కారణం కూడా కేటీఆర్ అంటూ కూడా ఆమె దారుణమైన కామెంట్స్ చేసింది. ఈ నేపథ్యంలో బయటకు వచ్చిన నాగార్జున కొండా సురేఖ పైన కోర్టులో పరువు నష్టం దావా వేసిన విషయం తెలిసిందే. ఈ కేసు ఏదైతే కొండా సురేఖ సమంత పైన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓన్లీ టాలీవుడ్ ఇండస్ట్రీ పరంగానే కాదు, యావత్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని నేషనల్ మీడియాను షేక్ చేసిందని చెప్పాలి. ఒక రకంగా అసలు ఏం జరుగుతుంది, కొండా సురేఖ ఎందుకు ఇలాంటి కామెంట్స్ చేశారు సమంత అంటూ కూడా ఆ విషయం వివాదమైన విషయం తెలిసిందే. తాజాగా ఇప్పుడు మరోసారి అల్లు అర్జున్ సంబంధించిన వివాదం టాలీవుడ్ ని ముంచెత్తింది. పుష్ప 2 సినిమా విడుదల నేపథ్యంలో సంధ్య థియేటర్ లో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. పుష్ప 2 కి సంబంధించిన ప్రీమియర్ షోలు చూడడానికి అల్లు అర్జున్ సంధ్య థియేటర్ కి వెళ్లారు. దీంతో ఒక్కసారిగా అక్కడ తొక్కిసలాట జరగడంతో రేవతి అనే మహిళ అక్కడ మృతి చెందారు. ఈ నేపథ్యంలోనే ఆయన పైన పలు స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా డిసెంబర్ 13వ డేట్న ఆయనను చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక అనంతరం ఆయనను నాంపల్లి కోర్టులో హాజరు చేయగా నాంపల్లి కోర్టు ఆయనకు 14 రోజుల రిమాండ్ విధిస్తూ తీర్పును చెప్పిందనమాట. సో అంతకు ముందే అల్లు అర్జున్ వేసిన క్వాష్ పిటిషన్ కు సంబంధించిన వాదన ఆ తెలంగాణ హైకోర్టులో జరిగింది. కాకపోతే తెలంగాణ హైకోర్టులో అల్లు అర్జున్ కి ఊరట లభించింది. ఆయనకు కండిషనల్ బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ హైకోర్టు. దీంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి బయటకు వచ్చారు. ఇది గత కొంతకాలంగా టాలీవుడ్ లో నెలకొన్న అనిశ్చితి అని చెప్పొచ్చు. వరుసగా టాలీవుడ్ సంబంధించిన ప్రముఖుల పైన అనుకోని విధంగా వివాదాలు తలెత్తున్నాయి. తాజాగా అల్లు అర్జున్ పైన తలెత్తిన వివాదం ఏదైతుందో సంచలనంగా మారింది. మరి ఈ నేపథ్యంలో టాలీవుడ్ ప్రముఖులపై వస్తున్న వివాదాలపై ఆడియన్స్ గా మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.